కురుక్షేత్ర సంగ్రామం మొదలు కాకముందు ఒకసారి కర్ణుడు వేటకు వెళ్ళాడు. తన శక్తిని పరీక్షించుకోవడం కోసం మరియు ధనుర్విద్య సాధన చెయ్యడం కోసం. ఆ సమయానికి అతను అతిశక్తివంతుడిగా ఉండి గర్వంతోనూ ఉండేవాడు. అతడు దూరంలో ఒక గోవును చూసి అది అడవి జంతువు అనుకుని తన బాణాన్ని సంధించాడు. కాని ఆ గోవు ఒక బ్రాహ్మణుని ఇంటి పశువు. ఆ బ్రాహ్మణుని కుటుంబం, యజ్ఞకార్యాలు ఆ పశువు పాలు మీదే ఆధారపడి ఉండేవి. గోవు హతమయ్యింది అని తెలిసిన బ్రాహ్మణుడు తీవ్రంగా ఆగ్రహించాడు. అతడు కర్ణుని దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు: కర్ణా, నీవు గొప్ప యోధుడివి కావచ్చు, కాని నిరపరాధమైన గోవును చంపావు. ఆ గోవు నాకు మాత్రమే కాదు, యజ్ఞధర్మానికి కూడా ముఖ్యమైనది. నీ బాణం శత్రువులను చీల్చాలి, అమాయక గోవులను కాదు. యజ్ఞధర్మాన్ని కాపాడే గోవును నీవు వధించావు. కాబట్టి నీకు ఇదే నా శాపం. యుద్ధరంగంలో అత్యంత క్లిష్టమైన సమయంలో నీ రథచక్రం భూమిలో ఇరుక్కుపోతుంది. అప్పుడు నీవు నిస్సహాయుడివై శత్రువుల చేతిలో మరణిస్తావు. గోమాతను భూమాత యొక్క ప్రతిరూపంగా పరిగణిస్తారు. ఆ గోవు భూమాతకు ఎంతో ప్రియమైనది. బ్రాహ్మణుడు శపించినప్పుడు భూదేవి సాక్షిగా నిలిచి ఆ శాపాన్ని సమ్మతించింది. అందువల్ల ఆ శాపాన్ని భూదేవి శాపం అని పిలుస్తారు. కురుక్షేత్ర సంగ్రామంలో పదిహేడవ రోజు అర్జునునితో కర్ణుని ద్వంద్వ యుద్ధం జరిగింది. ఆ సమయంలో కర్ణుని రథచక్రం భూమిలో ఇరుక్కుపోయింది. కర్ణుడు రథాన్ని బయటకు తీసే ప్రయత్నం చేస్తూ కొద్దిసేపు యుద్ధమాపేశాడు. అంతలోనే అతనికి పరశురాముని శాపం కారణంగా అస్త్రాల మంత్రం గుర్తురాలేదు. ఈ అవకాశాన్ని వదలని కృష్ణుడు అర్జునుని ప్రేరేపించాడు. అర్జునుడు బాణం సంధించి కర్ణుని హతమార్చాడు.